అర్జెంటుగా వెళ్ళాలరా బాబు. హాయ్.
హాయ్, ఎక్కడ మీరు పైన ఉంటారా?
ఆ, అవునండి, మీరు?
నేను ఇక్కడే ఉంటాను, ఈ పక్కనే.
ఓ ఇక్కడేనా? మీ పేరేంటి?
నా పేరు ప్రవీణ్ కుమార్, మీ పేరు?
అవునా, నా పేరు రవి అండి.
రవియా?
నైస్ టు మీట్ you అండి.
ఓకే అండి, కలుద్దాం ఓ రోజు, సరేనా?
ఆ, అలాగే, తప్పకుండా.
బాయ్.
Okay bye.
ఆ, ఏమండి, అయిపోయిందా మీ జాగింగ్?
అయిపోయిందే వాకింగ్. సరే కానీ ఏదో చేసి పెట్టవే, బాగా అలిసిపోయిన, ఆకలేస్తుంది.
ఆ, సరే అండి, నేను తీసుకొస్తాను, మీరు రండి.
హాయ్ గీత, ఏం చేస్తున్నావు? ఏం వండుతున్నావు? ఏంటి ఈరోజు స్పెషల్?
చెప్పుకోండి చూద్దాం నేనేం చేశాను.
మ్మ్, నాకు తెలిసి స్మెల్ చూస్తుంటే బెండకాయ ఫ్రై,
కాదు.
దొండకాయ ఫ్రై, మ్మ్, చిక్కుడుకాయ,
కాదు. కాదు.
మ్మ్, ములక్కాయ,
కాదు.
మరి మ్, దోసకాయ.
అవును, ఎలా చెప్పారు?
నువ్వు దోసకాయలాగా ఉన్నావుగా, అందుకే చెప్పాను.
అవునా? ఏంటి సరసాలా? వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చోండి, భోజనం తెస్తాను.
మ్మ్, సరే తొందరగా తీసుకురా, ఆకలి అవుతుంది.
ఓకే.
ఎలా ఉంది మా ఇల్లు?
ఆ, చాలా బాగుంది.
పైన ఎలా ఉంటుంది? మాలాగే సేమ్ ఉంటుందా?
పైన కూడా ఇలాగే ఉంటుంది సేమ్.
ఓ అలాగా, రా అయితే కూర్చుందాం.
మ్మ్.
అబ్బా,
ఆహా. ష్. మ్మ్.
మా ఆవిడ ఎక్కడా? వస్తే తారామతి, ఓ రెండు కాఫీలు పట్టుకుని రా.
సరే అండి, తెస్తున్నా.
ఓకే అలాగే.
మ్మ్, మీ ఆవిడ కాఫీ బాగా చేస్తుందా?
చాలా బాగా పెడుతుంది, అందుకే కదా తీసుకొచ్చాను, కాఫీ గురించేగా.
ఓకే ఓకే,
తీసుకోండి.
తీసుకో మామ.
Thanks అండి.
రవి అని నా ఫ్రెండ్,
ఓ నమస్తే అండి.
మన పైన ఫ్లోర్లో ఉంటారు ఈయన.
నమస్తే అండి.
ఓ ఓకే,
అదే మన ఇల్లు చూస్తారంటే తీసుకొచ్చాను.
మ్మ్.
సరే అండి.
అబ్బా, వీడి బెల్లం కూడా బాగానే ఉంది.
ఏంటిలా చూస్తున్నాడు?
కసుబుసులాడుతుంది.
కాఫీ చాలా బాగుంది.
సారు నాకు ఎప్పటి నుంచో పరిచయం,
ఆ, అవునా?
మేమిద్దరం బాగా క్లోజు.
చాలా బాగా క్లోజ్ అయ్యాడు కొంతకాలమైనా.
మ్.
కాఫీ బాగుందా?
చాలా బాగుంది.
ఏమండి, నేను లోపలికెళ్ళి పని చూసుకోనా?
మీరు వెళ్ళండి. ఇంకేంట్రా విశేషాలు? నువ్వే చెప్పాలరా, నా దగ్గర అయితే ఏం లేవు. రారా చూడు ఇల్లు, కూర్చో. మా ఇల్లులాగే మా ఆవిడ కూడా కాఫీ చాలా బాగా పెడుతుంది. మీరు కాఫీ ఒక్కసారి తాగారనుకో ఎప్పటికీ మర్చిపోరు. రే నీ కుళ్ళురా, మీ ఆవిడ కంటే మా ఆవిడ బాగా చేస్తుందని. గీతా,
చెప్పండి.
ఒక రెండు కాఫీ తీసుకురా.
అలానేండి,
ఇప్పుడే నా ఫ్రెండు ఎప్పటి నుంచో రావాలనుకుంటుండు, రాలేకపోయాడు. వాడికి ఒక మంచి కాఫీ తీసుకురా. గీత తొందరగా రా, ట్రైన్ టైం అవుతుంది.
తీసుకోండి.
తీసుకోరా. మా భార్య తెచ్చిన కాఫీ బాగుందని చెప్పాలి, భార్య బాగుందని చెప్పకూడదు. కాఫీ ఎలా ఉంది? మా ఆవిడ పెడితే చాలా బాగుంటుంది. మీ ఆవిడ కాఫీ బాగా పెట్టింది, కానీ మీ ఆవిడ కంటే మా ఆవిడకి ఇంకా బాగా పెట్టిద్ది. ఎంతైనా కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు నా భార్య నాకు ముద్దు. అది.
ఏంటి వీడు ఇలా చూస్తున్నాడు? ఆడవాళ్ళని ఎప్పుడు చూడలేదా ఏంటి? ఏవండి, నేను కిచెన్లోకి వెళ్ళి పనులు చూసుకోనా?
వెళ్ళు వెళ్ళు, అవసరం ఉంటే పిలుస్తాను.
అలానేండి.
డెఫినెట్గా.
ఏమండి పాలు తీసుకో. ఓ.
మీరెందుకొచ్చారో నాకు అర్థమైందండి. కానీ మీరు చేసేది చాలా తప్పు. ఆయన మిమ్మల్ని నమ్మి ఇంత దూరం తీసుకొచ్చారు. దాన్ని మీరు మంచికి యూజ్ చేసుకోవాలే తప్ప చెడుకి యూజ్ చేసుకోకూడదు. అర్థమవుతుందా నేను చెప్పేది?
అర్థమైంది. నేనే రాంగ్గా ఆలోచించాను. I am sorry. నీలాంటి మంచి మనసు ఉన్న మనుషుల స్నేహం నాకు కావాలి. సారీ అండి, వెళ్ళొస్తాను. బాయ్ అండి.
ఈ రోజు కాకపోయినా రేపైనా ఈ పరిస్థితి ఫేస్ చేయాల్సిందే కదా. మీ సూపులు నాకు అర్థమయ్యండి ఆ రోజు. ఇది అనుకోకుండా జరిగిందనుకోండి, మా ఆయనకు కానీ తెలిసిందనుకోండి ఎంత ప్రాబ్లం. అందుకే ఒకసారి ఆ తప్పేదో చేసేస్తే ఇంకా మా ఇంటికి రారు కదా, ఇంకా దృష్టితో చూడరు కదా, అందుకే రండి. Thank you అండి, మీరు చాలా మంచివారు, చెప్పగానే అర్థం చేసుకున్నారు. ఇంక వెళ్తానండి.